Hello friends, Chinni's Kitchen స్వాగతం సుస్వాగతం. అందరికీ నమస్తే. ఇవాళ మనకి ఛానల్లో జ్యూసీగా ఉండే బూందీ లడ్డూల్ని నేను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ జ్యూసీగా ఉండే బూందీ లడ్డూలు కూడా ప్రత్యేకంగా నేను మా పాప పుట్టినరోజు అని చెప్పి ప్రిపేర్ చేశానండి. ఇలా కావాలని చాలా ఎక్కువగా తయారు చేశాను. ఎందుకంటే మా పాప బ్లెస్సింగ్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మా బంధువులకైనా సరే అలాగే వెల్ విషర్స్కైనా సరే నేను ఇవ్వడం కోసం ఇలాగా నియర్లీ ఒక సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ లడ్డూస్ వరకు ప్రిపేర్ చేశాను. కేక్ అనేది కామన్ కాబట్టి అందులో నేను తయారు చేసే బూందీ లడ్డూలు అంటే మా ఫ్రెండ్స్కైనా సరే అలాగే మా బంధువులకైనా సరే చాలా ఇష్టం అండి. అందుకోసం నేను చాలా ప్రత్యేకంగా ప్రేమగా తయారు చేశాను ఈ లడ్డూల్ని. ఇప్పుడు నేను ఈ లడ్డూల్ని అందరికీ కూడా బాక్స్లో పెట్టి మా పాపతో పాటు పంపిస్తాను అనమాట. చూడండి, ఇంట్లో ఇలా స్వీట్ బాక్సెస్ ఉంటే నేను అందులోనే అందరికీ కూడా ఇలాగా ప్యాక్ చేసి పంపిస్తాను. మరి ఇలా ఎక్కువ మొత్తంలో తయారు చేసుకోవాలంటే లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవాలో, ఏ మెజర్మెంట్స్తో తయారు చేసుకోవాలో నేను పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో అలాగే టిప్స్ అండ్ ట్రిక్స్తో ఈ విధంగా లడ్డూలు అనేవి ఇలాగ జ్యూసీగా వచ్చేటట్టు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాము. చూడండి, ఈ లడ్డూల్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా మనం బ్యాటర్ని రెడీ చేసుకుందాము. అందుకు ఇలా ఒక గిన్నెని తీసుకొని నేను ఇక్కడ నాలుగు కప్పుల ఫ్రెష్ శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ శనగపిండి కూడా పిండి గిన్నెలో పట్టించుకున్నానండి. ఒకవేళ మీకు అవైలబిలిటీ లేకపోతే మీరు సూపర్ మార్కెట్లో తెచ్చుకునేదైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. ఇలాగా మొత్తం నాలుగు కప్పుల శనగపిండిని తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు బియ్యపిండిని వేసుకుంటున్నాను. మీకు బియ్యపిండి వేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు స్కిప్ కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం బియ్యపిండిని వాడతాను లడ్డూని తయారు చేసుకునేటప్పుడు. చూడండి, ఇందులో ఒక చిటికెడంతా ఉప్పు, అలాగే ఒక చిటికెడంతా వంట సోడా, అలాగే చిటికెడంతా ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్. ఇక్కడ నేను కేసరి ఎల్లో ఫుడ్ కలర్ని వాడాను. చూడండి, ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని వాటర్ పోసుకొని లమ్స్ లేకుండా బ్యాటర్ని కలుపుకుందాము. వాటర్ తగినన్ని పోసుకొని కలుపుకోవాలి. ముందైతే నేను ఇక్కడ ఒక కప్పును పోసాను. రెండు కప్పుల వరకు నీళ్లు పడతాయి. చూడండి, రెండో కప్పు నీళ్ళని కూడా నేను తీసుకున్నాను. ఒకేసారి కాకుండా కొన్ని కొన్నిగా పోసుకొని మిక్స్ చేసుకోవాలి.
చూడండి, నేను మొత్తం రెండు కప్పుల నీళ్ళని పోసేసాను. ఇప్పుడు చక్కగా మిక్స్ అయిపోయే వరకు ఈ లమ్స్ అనేవి లేకుండా స్మూత్గా వచ్చేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి కాస్త థిక్గా ఉంది కాబట్టి ఇంకొక పావు కప్పు వరకు యూస్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో కాస్త బియ్య పిండిని కూడా యూస్ చేసుకున్నాం కాబట్టి. చూస్తున్నారు కదా, బ్యాటర్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఎంత స్మూత్గా ఉందో చూసారు కదా, ఏ మాత్రం లమ్స్ లేకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి బ్యాటర్ని. చూడండి, ఇక్కడ బ్యాటర్ కన్సిస్టెన్సీ కూడా boondi వేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు boondi వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. చూడండి, నేను ఇలాగ ఒక పెద్ద కడాయిలో ఆయిల్ని వేసుకొని బాగా హీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిందో లేదో ముందు మనం చెక్ చేసుకోవాలి. చూడండి, నేను కాస్త బ్యాటర్ తీసుకుని ఇలా ఒక డ్రాప్ వేసి చెక్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్లో వేయగానే మనకి బూందీలాగా మనకి ఎలా పైకి వచ్చేసిందో. ఈ హీట్లో ఉండేటట్టు మనం నూనెను వేడి చేసుకోవాలి. నూనె కరెక్ట్ హీట్ లేకపోతే మీ boondi అనేవి పర్ఫెక్ట్గా రావండి, సరిగ్గా ఇలాగా పెరల్స్ లాగా ఉండవన్నమాట, ఫ్లాట్గా అయిపోతాయి. అందుకోసం మెయిన్ ఆయిల్ కూడా పర్ఫెక్ట్ హీట్లో ఉండేటట్టు చెక్ చేసుకొని మనం బూందీని వేసుకోవాలి. చూడండి, బూందీని వేసుకోవడం కోసం ఇలాగా రంధ్రాలున్న గరిటెలు ఉంటాయి కదా, వాటిని యూస్ చేసుకోవచ్చు. లేకపోతే boondi జారా అని చెప్పి దొరుకుతుంది, boondi జారానైనా సరే యూస్ చేసుకోవచ్చు. నేనైతే దీన్ని కానీ దీన్ని కానీ యూస్ చేసుకుంటూ ఉంటాను ఎప్పుడు boondi వేసుకోవాలనుకున్నా కూడా. ఇప్పుడు నేను దీన్ని యూస్ చేసుకొని బూందీని వేసుకుంటాను. అలాగే మీరు boondi వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే పిండిని కలుపుకొని ఆ పిండిని తీసుకొని మీరు వేసుకోవాలి. చూడండి, నేను ఒక గరిట పిండిని ఇలాగా వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుందో boondi అనేది. ఇలా చిన్నగా ట్యాప్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే మీరు గరిటను తీసుకొని పిండిని ఈ విధంగా అనుకున్నా కూడా పర్ఫెక్ట్గా మీ boondi అనేది ఆయిల్లో పడిపోతుంది. చూస్తారు కదా, ఇలాగా బూందీని వేసుకొని ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ బూందీని ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. అలాగే బూందీని మరీ ఎక్కువగా కూడా ఫ్రై చేసుకోకూడదు. చూడండి, ఈ boondi ఈ మాత్రం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లైట్ గోల్డెన్ కలర్ ఉంది కదా, కాస్త సాఫ్ట్గా ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి. ఇలా స్ట్రైనర్ తీసుకొని ఇందులోకి తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంత పర్ఫెక్ట్గా boondi అనేది వచ్చేసిందో. ఈ విధంగా మీకు boondi వస్తే మీ బ్యాటర్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నట్లు, అలాగే మీ ఆయిల్ టెంపరేచర్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఈ బూందీని మనం ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఇప్పుడు మీకు ఒక boondi టెక్స్చర్ కూడా చూపిస్తున్నాను ఏ విధంగా ఉందో. చూడండి, చూడడానికి క్రిస్పీగా ఉంది, కాకపోతే దీన్ని ఒకసారి ఇలాగా తీసి ప్రెస్ చేసి చూపిస్తాను.
చూస్తున్నారు కదా, మళ్ళీ సాఫ్ట్గా కూడా ఉంది. ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ని కూడా వేసుకుందాము. నెక్స్ట్ బ్యాచ్ని వేసుకునేటప్పుడు మనం boondi వేసుకున్న గరిటె ఉంది కదా, దీన్ని ఈ విధంగా అడుగు అనేది ఈ విధంగా క్లీన్ చేసుకొని మళ్ళీ బూందీని వేసుకోవాలి. అప్పుడు మళ్ళీ మీకు పర్ఫెక్ట్ షేప్లోనే వస్తాయి. అలాగే పిండిని కూడా ఒకసారి కలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు వేసుకున్న ఈ బ్యాచ్ని మనం కాస్త ముదురు రంగులో ఫ్రై చేసుకుందాము. అదేవిధంగా మీరు కావాలనుకుంటే ఈ బూందీని మొత్తం నేతిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ బ్యాచ్ కన్నా ఈ బ్యాచ్ని చూడండి కాస్త ముదురు రంగులో ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఈ బూందీని కూడా తీసేసుకుందాము. ఇలానే మొత్తం బూందీని ఫ్రై చేసుకుందాము. చూడండి, boondi మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, కొంచెం బూందీని లేతగా కాల్చుకున్నాను, కొంచెం బూందీని ముదురు రంగులో కాల్చుకున్నాను. ఇప్పుడు ఈ లడ్డూల కోసం మనం పాకాన్ని తయారు చేసుకుందాము. చూడండి, పాకం కోసం ఇలా ఒక వెడల్పాటి గిన్నెని పెట్టుకొని నాలుగు కప్పుల శనగపిండికి ఇక్కడ నాలుగు కప్పుల పంచదారని తీసుకుంటున్నాను. పిండికి సరి సమానంగా చక్కెరను మనం ఇక్కడ యూస్ చేసుకుంటున్నాము. నాలుగు కప్పుల చక్కెరకి రెండు కప్పుల నీళ్ళని పోసుకుందాము. ఇందులో మంచి సువాసన కోసం కాస్త యాలకుల పొడిని వేసుకుందాము. అలాగే ఒక చిటికెడంతా కేసర్ ఎల్లో ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటేనే యూస్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోండి. అలాగే ఇందులో ఒక సగం చిటికెడు పచ్చ కర్పూరం లేదా వంట కర్పూరం అంటారు కదా, దాన్ని యూస్ చేసుకుందాము. దీనివల్ల లడ్డూలలో మంచి సువాసన అనేది ఉంటుంది. మీకు ఈ ఫ్లేవర్ కనుక మీ ఇంట్లో కనుక ఇష్టపడకపోతే స్కిప్ చేసుకోండి. స్వీట్ షాప్స్లో అయితే ఈ boondi లడ్డుకి యూస్ చేస్తారు. వేసుకొని మిక్స్ చేసుకుందాం ఒకసారి. అలాగే కాస్త నిమ్మరసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా. ముందుగా ఈ చక్కెరను కరగనిద్దాము హై ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, చక్కెర ఆల్మోస్ట్ కరిగిపోయింది కాబట్టి దీన్ని సిమ్లో పెట్టుకొని లేత పాకం వచ్చే వరకు కూడా దీన్ని బాయిల్ చేసుకుందాము. ఈ లోపల కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాము. చూడండి, డ్రై ఫ్రూట్స్ కోసం ఇలా ఒక చిన్న ప్యాన్ని పెట్టుకొని ఇందులో రెండు మూడు టీ స్పూన్ల నెయ్యిని వేసుకుందాము. ఫ్రెష్ నెయ్యిని వేసుకోవాలి. వేసుకుని నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను కాజు, బాదం, కిస్మిస్ని తీసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్లో మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఏవైనా సరే తీసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు మనం పాకాన్ని చెక్ చేసుకుందాము. పాకం చూడండి ఈ విధంగా చక్కగా బాయిల్ అవుతుంది కదా. ఒకసారి ఇలాగా మిక్స్ చేసేసుకొని ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. మరీ ముదురు పాకం అవసరం లేదు కాబట్టి కాస్త లేత తీగ పాకం ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా కాస్త తీసుకొని ఇలాగా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిక్కీ స్టిక్కీగా సింగిల్ థ్రెడ్ కన్సిస్టెన్సీలో ఉంది, పర్ఫెక్ట్గా ఉంది.
ఇక్కడ మనకి పాకం అనేది రెడీ అయిపోయింది కాబట్టి ఇందులో మనం తయారు చేసుకున్న బూందీని వేసుకుందాము. మొత్తం బూందీని వేసేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. చక్కగా పాకం మొత్తంతో కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న నట్స్ కూడా వేసేసుకొని మిక్స్ చేసుకుందాము. ఈ నెయ్యితో పాటే ఈ నట్స్ని కూడా వేసేసుకోవాలి. అలాగే మరి కాస్త నెయ్యిని కూడా వేసుకుందాము. ఇంకొక రెండు మూడు టీ స్పూన్ల నెయ్యిని నేను వేసుకుంటున్నాను. వేసుకొని అన్నిటిని ఇంకొకసారి మిక్స్ చేసుకుందాము. చూడండి, మనకి ఇక్కడ పాకం కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడండి, ఇలాగా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్తో కవర్ చేసుకొని ఒక్క రెండు నిమిషాలు పెట్టుకుందాము. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని దీన్ని ఇలాగా సెట్ చేసేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని అరగంట నుంచి గంట పాటు దీన్ని ఈ పాకంతో ఇలానే ఉంచాలి. ఇప్పుడు మొత్తం పాకాన్ని boondi చక్కగా అబ్జార్బ్ చేసుకొని కాస్త చల్లారుతుంది. కాస్త గోరువెచ్చగా ఉండి కాస్త చల్లారిన తర్వాత మనం ఈ బూందీతో మనం లడ్డూల్ని చుట్టుకుందాము. చూడండి, వన్ అవర్ తర్వాత మన boondi అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఒకసారి మిక్స్ కూడా చేసుకుందాము. చూస్తున్నారు కదా, పూర్తిగా డ్రైగా కూడా అయిపోకుండా మనం boondi చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా పాకాన్ని అబ్జర్వ్ చేసుకుంది. ఇలా చక్కగా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని లడ్డూల్ని చుట్టుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని నెయ్యిని తీసుకొని కాస్త ఇలాగా చేతులు గ్రీస్ చేసేసుకొని ఇప్పుడు boondi మిక్చర్ని తీసుకొని మీకు కావాల్సిన సైజులో లడ్డూల్ని చుట్టేసుకోవడమే. ఇలాగా డ్రై ఫ్రూట్స్తో చూడండి, మనకి boondi పాకం పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి మనకి లడ్డు అనేది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. చూడండి, మరీ గట్టిగా కూడా ప్రెస్ చేసుకోకుండా చక్కగా చూడండి ఈ విధంగా చుట్టేసుకుంటే మీకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీ మిక్చర్ అనేది మరీ ఏమైనా డ్రైగా అయిపోయినట్లయితే మీకు లడ్డూలు చుట్టుకోవడానికి రాకపోతే మీరు ఏం చేస్తారంటే కాస్త బూందీని తీసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని వేసుకుంటే మీకు లడ్డు చుట్టుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టుకుందాము.
చూడండి, నేను మరీ ఎక్కువ కూడా ప్రెస్ చేసుకోవట్లేదు. చూడండి, నాకు ఎంత ఈజీగా లడ్డు అనేది వచ్చేస్తుందో, ఎంత పర్ఫెక్ట్గా లడ్డు అనేది రెడీ అయిపోయిందో. ఇలానే మొత్తం ఈ బూందీతో లడ్డూల్ని చుట్టేసుకుందాము. చూడండి, నేను మొత్తం బూందీతో ఇలాగా లడ్డూల్ని చుట్టేసుకున్నాను. చూడండి, నాకు ఈ సైజువి అరవై ఐదు లడ్డూలు అయినాయండి. జస్ట్ నేను ఇక్కడ ఒక ఆరు వందల గ్రాముల శనగపిండితోనే nearly two and half K Gs లడ్డూస్ని తయారు చేసుకున్నాము. అది కూడా ఇంత ఎమ్మీగా హెల్తీగా ఇంట్లోనే మనం ఇంత టేస్టీగా ఈ లడ్డూల్ని తయారు చేసుకున్నాము. మరి మీరు కూడా తప్పకుండా కూడా ఇలాగా హెల్తీగా జ్యూసీగా టేస్టీగా బూందీ లడ్డూల్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీరు ట్రై చేసి మీకు కనుక నచ్చినట్లయితే మీరు మన వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే మీ విలువైన సూచనలను సలహాలను మన YouTube Chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. Thanks a lot for watching my dear friends.